తాతగారు నమస్తే, ఏం చేస్తుంటారు?
నమస్తే. వ్యవసాయం పని
వ్యవసాయం పనే. ఏంది ఎలా ఉంది వ్యవసాయం?
బాగానే ఉంది ఇప్పటికి.
ఇప్పటికి బాగానే ఉందంటారు.
అంతా బాగానే ఉంది.
పద్దెనిమిది నెలలు అవుతుంది మరి కూటమి సర్కారు వచ్చి, ఎలా ఉందంటారు మరి కూటమి ప్రభుత్వ పాలన?
ఒక రకంగా ఉంది ఇప్పటికి.
ఓ రకంగా అంటే ఏ రకంగా ఉంది?
అదే పర్వాలేదు.
బాగుందా బాగాలేదా? పర్లేదు. అంటే ఏ ఏ విషయాల్లో బా పర్లేదు అనుకోవచ్చు అంటారు?
ఆ వ్యవసాయాలు మనం ఎందుకు మన రైతు వారిం కదా అది.
సరే, రైతు వారీగానే అందాం. అసలు రైతులను పట్టించుకోవట్లేదంటగా Chandrababu నాయుడు, నిజమేనా అది? రైతులను పట్టించుకోవట్లేదంట కదా.
పట్టించుకోవద్దు ఎట్టయితేని.
ఏమేమవుతున్నాయి?
అదే ఎప్పుడు ముందు కట్టాలి అవన్నీ ఇవన్నీ ఆయన చేస్తున్నాయి కదా. అది
ఏ యూరియా కూడా అందించలేకపోతున్నాడు Chandrababu నాయుడు అంటున్నారు కదా, అందుతుందంటారా మరి?
అందుతుంది. అందుకంటే మనం టైం ముందు మొదలు పెడితే ఎట్ట అందుద్ది, వెనక ముందు ఉంటుంది కదా.
ఏం అసలు అందించలేకపోతున్నాడు, రైతులు అందరూ ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు కదా.
ఏ ఇక్కడ మాకు బాగానే ఉంటుంది.
మీకు బాగానే ఉంటుంది, బాగానే అందుతుంది మరి. మరి అయితే కనుక ఈ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయంటారు? ఈ పెన్షన్లు కానీ ఇవన్నీ ఎలా వస్తున్నాయి మరి? బాగానే ఉండయ్యా?
అవి పెన్షన్ పని మనకి లేదు, మనకి అది లేదు.
మీకు లేదంటారు. ఎందుకని?
వెయ్యిలా
ఎందుకని ఇవ్వలేదు మరి? అర్హత లేదా లేదా మామూలుగానేనా?
మామూలుగానే
అప్లై చేసుకున్నారా మరి?
చేస్తే నీకు రాదులేమంటున్నారు.
పొలం ఎంత ఉందండి?
పొలం నాకు రెండు ఎకరాలు ఉంది.
రెండు ఎకరాలు ఉంటే ఎందుకు రాదంటున్నారు?
అంతే,
సరే, అయితే మరి ఆ గడిచిన ప్రభుత్వ పాలనకి ఇప్పుడు పద్దెనిమిది నెలల పాలనకి మీరు గమనించిన తేడాలు ఏమున్నాయంటారు? ఏమైనా ఉన్నాయంటారా?
కొంచెం తేడా ఉంది.
ఏముంది
అదే ఇప్పుడు అప్పుడు చేసిన ఇప్పుడు చేసిన తేడా ఉంది కదా.
అదే ఏముంది అసలుకి?
ఈ పరిపాలనలో తేడా వచ్చింది కదా.
ఏంది అంతసేపు ఏముంది
ఎంత అన్ని పనులు చేస్తున్నాడు కదా నేను, ఎట్లా చేయకపోతే చేయలేదు కదా. అది
అసలు? ఏం చేయట్లేదని కదా అంటుంది.
ఏం చేయకపోతే ఎట్లా చేసింది చేస్తా
అరే అసలు అందరిని గాలికి వదిలేశాడు Chandrababu నాయుడు. నేనైతే కనుక బ్రహ్మాండంగా అందరికి డబ్బులు వేస్తా ఉండేవాడిని అని చెప్పి జగన్ చెబుతుంటే
అట్నే చెప్తారు. చెప్పకపోతే ఎట్టయితే మరి చెప్పాలి కదా.
చెప్పాలి కదా అంటారా?
చేస్తే కదా రైతులు నమ్మేది. అది
అలా చెబితేనే నమ్ముతారంటారు. అంటే ఏం చేయలేదా మరి ఐదు సంవత్సరాలు జగను?
ఏం చేశాడు?
ఏ రైతులందరికీ న్యాయం చేసింది నేనే, నేను ఉన్నప్పుడే అన్ని పంటలకు రేట్లు ఉన్నాయి, Chandrababu వచ్చి రేట్లు కూడా లేకుండా చేశాడు, పంటలకు రేట్లు కూడా లేకుండా చేశాడు అంటే
అప్పుడేం రేట్లు ఎగిరిపోయినాయండి. ఏం లేదు, మామూలే మామూలే అంతా
అంతా మామూలే. మరి ఏంది అసలుకి Chandrababu అసలు ఎవరిని పట్టించుకోవట్లేదంట, సంక్షేమ పథకాలు ఏం అమలు చేయట్లేదంట, అసలు ఏంది కథ అసలుకి?
చేస్తున్నాడు. ఒకసారి కావాలంటే అట్టయితే నిదానంగా అదొకటి అదొకటి వస్తూ ఉంటుంది వరుసవారిగా.
వరుసవారీగా వస్తూ ఉంటాయి అంటారు. మరి ఆ మాత్రం తెలివి కూడా వాళ్ళకి లేదా? మరి ఎందుకు కా అందట్లేదని చెబుతున్నారు?
చెప్పబోతే ఎట్టా? చెబితే కదా మరి, అది ఆ పార్టీ వాడు అది చెప్పాలి కదా. అది
ఆ పార్టీ వాళ్ళు కాబట్టి అట్లా చెప్పాలంటారు.
అది చెప్పకపోతే ఎట్ట మరి?
ఏ అసలు కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఎవరు నమ్మట్లేదంటగా, పద్దెనిమిది నెలల్లోనే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందంటగా పూర్తిగా.
అట్నే అంటారు. అట్ట అనకపోతే ఎట్టయితే మరి, వాళ్ళు అనాలి కదా అది.
వాళ్ళు అలా అంటేనే అంటారు.
వాళ్ళు అంటారు కదా, వీళ్ళు అంటలేదు కదా.
ఓ వ్యతిరేకత వచ్చింది కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా సరే లక్షలాదిగా జనం వస్తున్నారు, నన్ను నన్నే ముఖ్యమంత్రిగా అనుకుంటున్నారు అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
అనుకోకపోతే అట్లా తృప్తి పడాలి కదా, ఏదో తృప్తి పడాలి కదా.
అదే తృప్తి అంటారు ఇక.
అంతే తృప్తి.
అంతే తప్పితే మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తాను నేను, నేను వస్తే కనుక రప్ప రప్పనే అంటున్నాడుగా మరి.
రప్ప రప్ప జనానికి వస్తాడు, జనానికి వస్తాడు రప్ప రప్ప అది.
జనాన్ని కోస్తాడా?
మరి ఇంకేం చేస్తారు, రప్ప రప్ప అంతే కదా, అంతే కదా.
మరి ఎందుకని వాళ్ళ కార్యకర్తలను కానీ ఆయన కానీ ఎందుకని మార్చుకోలేకపోతున్నారు ఆ భాష?
భాష మార్చుకుంటేట వాడు చెప్పినట్టు వీళ్ళు అనాలి కదా.
వాళ్ళు చెప్పినట్టు వినాలంటారు అంతే.
అంతే, వాడు అటు చేస్తారు జనాలు వీళ్ళు.
ఇప్పుడు ఆయన రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తా అంటున్నాడు, ప్రజల కోసం పోరాటాలు చేస్తాను అంటున్నాడు. మరి ఆ పాదయాత్రకు వస్తాడంటారా జనాలు? మరి
డబ్బులు ఇచ్చినా ఇలా కాడిపోతారు
డబ్బులు ఇస్తే రాక అడిగిపోతారంటారా?
అంతే మరి.
డబ్బులతో ఇవ్వాల్సిన పనే ఉంది, జనాలందరూ నా వెనకమాల ఉన్నారు అంటున్నాడుగా.
అదే మరి వాళ్ళు ఇస్తేనే ఏకమాలు ఉండేది.
డబ్బులు ఇస్తేనే వెనకమాల ఉంటారు,
మరి లేకపోతే ఎవరికి వస్తారు, ఎవరు వస్తారు?
లేకపోతే లేదు.
ఏ ఊళ్ళో అదేం లేదు.
ఏం లేదు అసలుకి. వచ్చేది నేనే, ఈసారి ఒక్కొక్కరు అంతు తేల్చేస్తాను అంటున్నాడుగా చాలా గట్టిగా. అందరిని అరెస్ట్ చేస్తాను, లోపల వేస్తాను, బొక్కలో వేస్తాను అంటున్నాడుగా.
అంత మరి అయిపోతే అట్లా రైతుల్ని వాళ్ళందరూ మాత్రం బొక్కలు ఎత్తే బాగుంటుంది.
అందరినీ బొక్కలో వేస్తాడాగా.
మరి అందరూ వరుసవారిగా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అయిపోక నీళ్ళు కూడా ఉంటారు కదా, అందుకే జనం కూడా వేస్తాడు. ఎందుకంటే అప్పుడు ఓటు వేయలేదు కదా.
ఓట్లు వేయలేదని వేస్తాడంటారా?
వేస్తాడు అది అది
అదేం లేదు అసలుకి. నేను వస్తే కనుక ఒక్కొక్కరు మామూలుగా ఉండదు, పరిపాలన ఇంకో రకంగా చేస్తానంటున్నాడు కదా, ఇంకో రకంగా ఎలా చేస్తాడంటారు?
ఉండి పడదెంగుతాడు, ఉండి పడేస్తాడు.
వండై పడేస్తాడు.
అది
Chandrababu కు అసలు ఏం చేత కట్టలేదు అంటున్నాడు. నిజంగానే ఏం చేత కట్టలేదా?
చేతగా అట్ట అనపోతే అట్టయితే పని లేదు.
మరి పాదయాత్ర చేసేటప్పుడు జనాలందరూ గట్టిగా వెళ్తారంటారా? మరి
దాని వాళ్ళు వెళ్తారు కదా.
దానాళ్ళు వెళ్తారు, జనాల్లో అయితే లేడే జగను.
లేడు.
అయితే రెండు వేల ఇరవై తొమ్మిది నేను వస్తాను అంటున్నాడు కదా, మరి కష్టం కష్టమే అంటారా వస్తాడంటారా?
ఏమో ఆటకి ఎట్టుంటుందో ఎట్టుంటుందో అది.
ఆయాళ్ళకి అటువంటిదో వచ్చిద్దో వస్తాడో లేదో చెప్పలేము. ఓకే బా తాతగారు.